చాలామంది రియల్ ఎస్టేట్ చేయాలని చెప్పి అనుకుంటారు. అనుకున్న తర్వాత అసలు రియల్ ఎస్టేట్ అంటే ఏంటో, ఎందుకు చేయాలి, అసలు ఇక్కడ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే విషయాల మీద వీళ్ళకి మినిమం అవగాహన లేకుండా ఏదో ప్లాట్ అమ్మితే నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయని చెప్పేసి వచ్చేస్తారు. సో నేను మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, ఒక పనిని మనం ఏదైనా అనుకున్నప్పుడు దాని మొత్తం మూలాలను వెతికి పట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే అప్పుడు మాత్రమే మీరు మైండ్లోకి మీరు చేసే పనిని క్లియర్గా ఎక్కించుకోగలుగుతారు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, రియల్ ఎస్టేట్ అనేది ఓవరాల్గా మనకు ఒక అద్భుతమైన పనిగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో మనము బతకొచ్చు, ఎదుటి వాళ్ళను బతికించవచ్చు, ఎదుటి వాళ్ళను మోసాల బారిన పడకుండా కూడా మనం కాపాడేదానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ రియల్ ఎస్టేట్ ఎందుకు చేస్తున్నాము, రియల్ ఎస్టేట్ యొక్క గొప్పతనం తెలుసుకోవడం ఎంతైనా అవసరం. ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకుందాం. రియల్ ఎస్టేట్ చేసే ఒక రియల్ ఎస్టేట్ సెక్టార్లో ఏదైతే ఉందో అందరూ హ్యాపీగా ఉంటారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఎక్కడైనా సరే రియల్ ఎస్టేట్ జరగాలంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటి? ఎవరైనా సరే ఒకరికి అమ్మాలి, వాళ్ళు దాన్ని వెంచర్లుగా డెవలప్ చేయాలి, అంటే వెంచర్లుగా కానీ లేదంటే బిల్ కన్స్ట్రక్షన్లుగా కానీ డెవలప్ చేయాలి. డెవలప్ చేసిన తర్వాత ఆ వెంచర్గా డెవలప్ చేసిన ప్లాట్లని మన ఎగ్జిక్యూటివ్స్ అసోసియేట్లు అందరూ వాటిని సేల్ చేయాలి, కస్టమర్లు తీసుకోవాలి. ఇది ఓవరాల్గా ఉండే ప్రాసెస్. మీరు ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఒక ల్యాండ్ అనేది ఎవరి దగ్గర ఉంటుంది ఎక్కువగా మొత్తంలో ఉంటే గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, లేదంటే గిన రైతుల దగ్గర ఉంటుంది. సో గవర్నమెంట్ దగ్గర ఉన్న ల్యాండ్ రియల్ ఎస్టేట్కి గవర్నమెంట్ ఎంకరేజ్ చేయదు కాబట్టి ఎక్కువగా రైతుల దగ్గరనే ల్యాండ్ ఎక్కువ ఉంటుంది. సో అప్పుడు ఏం చేయాలి, ఎవరైనా ఒక బిల్డర్ కానీ ఒక డెవలపర్ కానీ రైతుల దగ్గరికి వెళ్ళి ల్యాండ్ని కొనుక్కోవాలి. ఎవరు? డెవలపర్స్ కానీ బిల్డర్స్ కానీ. సో అప్పుడు బిల్డర్స్ ఏం చేస్తారు, అక్కడ ఉన్న మార్కెట్ ఏదైతే ఉందో, అంటే కొనే ప్లేస్లో మార్కెట్ ఏదైతే ఉందో దాన్ని అంచనా వేసి రైతుల దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవుతారు. రైతులు ఊరికనే నష్టానికైతే ల్యాండ్ అమ్మరు కదా. సో రైతులు కూడా అక్కడ మార్కెట్ వాల్యూని కనుక్కొని వాళ్ళు ఇష్టపూర్వకంగా డెవలపర్స్కి కానీ బిల్డర్స్కి కానీ అమ్ముతారు. అంటే ఇక్కడ చూడండి, అతనికి నచ్చిన రేటుకే సంతోషంతో వాళ్ళకి అంటే బిల్డర్కి కానీ డెవలపర్ కానీ అమ్ముతున్నారు. ఇక్కడ రైతు హ్యాపీ. దాని తర్వాత బిల్డర్ దగ్గర కానీ డెవలపర్ దగ్గరకు వచ్చిన తర్వాత వీళ్ళు మొత్తం ప్లాటింగ్ చేసి వెంచర్ వేసి పర్ గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ప్లాటింగ్ చేస్తారు. ప్లాటింగ్ చేసిన తర్వాత ఆయన ఏమన్నా కొన్నదానికంటే నష్టానికి అమ్ముతారా? అమ్మరు. ఆయన కూడా మినిమం లాభం పెట్టుకొని కస్టమర్లకు అమ్ముతారు. సో కస్టమర్కి అమ్మేటప్పుడు మధ్యలో ఎవరు ఉంటారు? ఏజెంట్స్ ఉంటారు, అంటే అసోసియేట్స్ ఉంటారు, మీడియేటర్స్. వీళ్ళు ఏం చేస్తారు, కస్టమర్స్కి ప్లాట్లు అమ్ముతారు. అంటే వీళ్ళు ఏమన్నా ఎవరైతే ఏజెంట్స్ ఉన్నారో వీళ్ళు ఏమన్నా ఊరికి అమ్ముతారా? వీళ్ళు కూడా బిల్డర్స్ దగ్గర నుంచి కానీ డెవలపర్స్ దగ్గర దగ్గర నుంచి కానీ అమౌంట్ తీసుకొని అమ్ముతారు. అంటే ఇక్కడ ఏమైంది, ఎవరైతే కొన్న బిల్డర్ కానీ డెవలపర్ కానీ లాభానికి అమ్ముతున్నాడు, హ్యాపీ. ఆ తర్వాత ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఊరికి అమ్మడం లేదు కదా, వీళ్ళకి నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి కదా. సో ఇక్కడ ఏజెంట్స్ కూడా హ్యాపీ. సో ఇక్కడ నుంచి కస్టమర్ దగ్గరికి వెళ్తే కస్టమర్ ఏం కళ్ళు మూసుకుని ప్లాట్లు కానీ ఫ్లాట్లు కానీ కొనరు కదా. ఆయన కూడా ఆ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ సరౌండింగ్ వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయో ఒకటికి పదిసార్లు ఎంక్వైరీ చేసి లీగల్గా ఎంక్వైరీ చేసి అప్పుడు కానీ కొనరు. సో కాబట్టి ఇక్కడేంటి, రైతు దగ్గర నుంచి కస్టమర్ వరకు మధ్యలో ఉన్న అన్ని సెక్టార్లన్నీ కూడా రైతులు, developers, builders, agents and customers. Customers తీసుకున్నారు, ఆయనకు నచ్చే కదా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ల్యాండ్ మీద ఎప్పుడైనా రేటు తగ్గుద్దా? తగ్గడానికి వంద శాతం ఛాన్స్ ఉండదు. మినిమం త్రీ ఇయర్స్కి అక్కడ కొన్న ప్లేసెస్లో డబుల్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. అంటే అప్పుడు కొన్న కస్టమర్ కూడా హ్యాపీ. ఇప్పుడు చూడండి, ఒక సర్కిల్ చూడండి, రైతు హ్యాపీగా ఉన్నాడు, బిల్డర్ కానీ డెవలపర్ కానీ హ్యాపీగా ఉన్నారు, మధ్యలో ఏజెంట్స్ హ్యాపీగా ఉన్నారు, కస్టమర్స్ హ్యాపీగా ఉన్నారు. ఓవరాల్గా ఈ సెక్టర్లో మీరు అబ్జర్వ్ చేయండి, రియల్ ఎస్టేట్ సెక్టర్లోనే అందరూ హ్యాపీగా ఉంటారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎవరే కానీ ఇక్కడ అంత క్లియర్గా, అంటే ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తి వరకు చేతులు మారి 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 మారిన ఎవ్వరు కూడా బాధపడే సెక్టారు రియల్ ఎస్టేట్ కాదు. అందరూ సంతోషంగా ఉండే సెక్టరు రియల్ ఎస్టేట్. ఎవరైనా సరే మీరు కొత్తగా రియల్ ఎస్టేట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా హ్యాపీగా చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి ఎటు అన్యాయం చేయడాలు సంథింగ్ ఉండవు. మీరు కావాల్సిన ఉద్దేశపూర్వకంగా ఏమన్నా అన్యాయం చేస్తే తప్ప సెక్టార్లో మాత్రం అన్యాయాలు కానీ జరిగేదానికి కూడా ఛాన్స్ ఉండదు. ప్రజెంట్ వస్తున్న చట్టాల పరంగా కూడా మోసాలు కూడా అరికట్టే ఛాన్స్ ఎక్కువ ఉంది. కాబట్టి ఇప్పుడు వస్తున్న కొత్త తరం వాళ్ళందరికీ రియల్ ఎస్టేట్లో హ్యాపీగా అడుగుపెట్టచ్చు. వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది రియల్ ఎస్టేట్ యొక్క గొప్పతనం అనేది. ఓకేనా? ఇటువంటి మంచి వీడియోస్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు every week three four video వీడియోస్తో, రియల్ ఎస్టేట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.